హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి వెంటనే అయితే బట్టలు అయితే వేస్తాను, అవి ఆరబెడదామని మా ఆడపైకి అయితే వెళ్ళానమాట. ఇక్కడ ఏంటంటే అన్ని మొక్కలు చచ్చిపోయాయండి, ఇది ఒక్కటే మాత్రం బతికింది. లాస్ట్ టైం కూడా పువ్వులు బాగా ఇది వచ్చిందనమాట చాలా వరకును. ఇది ఒకటే బతికింది, ఎండిపోయి బతికింది అనమాట. ఇక్కడ బట్టలు అవన్నీ ఆరబెట్టేసి కిందకైతే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఏంటంటే చెక్క పని చేస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే చెప్పి చేయించుకున్నానండి. ఇది మూడు స్టెప్పులాగా నవరాత్రులు తర్వాత ఏడు వారాలు పూజ, వెంకటేశ్వర స్వామి పూజ చేసినప్పుడు చిన్న పీట పెడుతుంటే పువ్వులు పెట్టుకోవడానికి, ప్రసాదాలు పెట్టడానికి, దీపాలు కొద్దిగా పువ్వులతో అలంకరణ ఎక్కువ చేసుకుందామన్నా సెట్ అవ్వట్లేదు అనమాట. అంత కంఫర్ట్గా అనిపించలేదు. అందుకని చెప్పేసి ఇది పెద్ద చేయించుకున్నాను. నేను చిన్న సైజు చెప్పాను కానీ అతను పెద్ద చేశాడనమాట. చాలా పెద్దదైతేను బాగుంది అది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. మొన్న రొయ్యలు తీసుకున్నాను అనమాట, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. మొన్న కొన్ని ఫ్రై చేశాను, గ్రీన్ రొయ్యలు అని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే రొయ్యలు ఫ్రై చేసేసి చారు అయితే పెట్టేస్తున్నాను అనమాట. పిల్లలు అయితే ఇప్పుడు వచ్చేస్తారు, హాఫ్ డే అండి స్కూలు, అందుకని చెప్పేసి లేటుగా అయితే వంట చేస్తున్నాను. ఇంక వాళ్ళు వచ్చేలోపు వంట అని అయిపోతే కలిసి తినేయచ్చు కదా అనేసి ఇక్కడ చారు అయితే పెట్టాను, వాముచారు. మా అబ్బాయికి జ్వరం ఉంది కాబట్టి వాడికి రొయ్యలు అయితే చేయట్లేదు, వాముచారుతో తింటాను అన్నాడు అనమాట. అలా టీవీ చూస్తూ పనులన్నీ చేసుకున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని. ఈ మధ్య ఏంటంటే తలనొప్పికి ట్యాబ్లెట్లు వేస్తున్నాను, దానివల్ల పడుకుండిపోతుంది అనమాట, ఎక్కువ పడుకోవడం అవుతుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దామని. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి ఉంచేసాను. ఇక్కడ ఏంటంటే భోజనం చేసేద్దామని చెప్పేసి ఇలా అయితే రొయ్యలు ఫ్రై చేసి వాముచారు అయితే పెట్టేసుకుని చూసాను. వాముచారు పెట్టేసి భోజనం అయితే చేసేస్తున్న. పిల్లలు కూడా వచ్చారనమాట. మామూలుగా అయితే రోజు ఒక్కదాన్నే కదా, ఈ రోజు పిల్లలు కూడా ఉన్నారు, పిల్లలతో కలిసి తిందాము, తినేసాక ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ బయటికి తీస్తున్నానండి. నిజంగాను ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నాను, ఆడవాళ్ళం పని ఏదైనా పని వదిలేసామంటే అది దానికి డబుల్ పని అవుతుంది అనమాట. నిజంగా ఇంట్లో ఉండి తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం అనుకుంటామో దానికి డబుల్ పని అవుతుందండి. ఎంత కష్టం అనిపించిందో ఆ ఫ్రిడ్జ్ తీస్తుంటేనేమో. వేస్ట్ అన్నీ చూసుకోలేదు ఈ మధ్య, చాలా వరకు వేస్ట్ ఉన్నాయి, అన్నీ క్లియర్ చేస్తాను అనమాట. చాలా వరకును అన్నీ తీసి క్లీన్ చేసేసుకున్నాను. ఈ మధ్య పిజ్జా చేద్దాం తెచ్చి ఉంచాను, మా అబ్బాయికి జ్వరం రావడంతో పిజ్జా కూడా చేయలేదు. చికెన్ పిజ్జా చేద్దాం అనుకున్నాను కానీ చేయలేదనమాట. ఇలా అయితే అన్నీ క్లియర్ తీ తీసాను. ఎలాగా ఇంట్లో గిన్నెలు తోమడానికి వస్తారు కదా, ఆవిడ తోమేస్తారు అని చెప్పేసి ఆవిడ వచ్చే టైంలో ఇవన్నీ తీసి అక్కడ పెట్టేశాను, తోమేస్తారనేసి. చూస్తారు ఎంత కచడాగా ఉందో నిజంగాను. ఇవన్నీ తీయకపోతే అంత తెలియదు, తీయడం వల్ల చాలా వరకు. ఇక్కడ ఏంటంటే స్ప్రే వాటర్ వెళ్తుంది కదండి కిందకి బ్యాక్ సైడ్కి, అక్కడ ఏదైనా పాలు పెరుగు వాటర్ వల్ల వెళ్ళింది అనుకోండి, వాటర్ ఒక్కొక్కసారి కిందకి రాదనమాట. ఇలా స్ప్రింగ్తో కిందకి లాగితే వాటర్ దాంట్లో ఉన్న డస్ట్ ఏదైనా ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుందంట. ఎందుకంటే ఇది నాకు ఎలా తెలుసు అంటే లాస్ట్ టైం ఒకసారి ఫ్రిడ్జ్ రిపేర్ చేయడానికి వచ్చారు, వాళ్ళు చెప్పారనమాట.
ఎప్పుడైనా కిందన వాటర్ వెళ్ళకపోతే మీరు ఇలా చేయండి, ఏదైనా అడ్డేసి ఉన్నా కూడా వాటర్ వెళ్ళిపోతుంది అనేసి అన్నారనమాట. అయితే ఒకసారి అది కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఏమైనా ఉన్నా సరే, ప్రస్తుతానికైతే ఏమీ లేదు, కానీ ఉన్నా ఏదైనా డౌట్ అని చెప్పేసి అన్నీ అలా తీసి తుడిచేసాను. చక్కగా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేశానండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇలా డోర్ ఓపెన్ చేసి వదిలేసాను అనమాట కాసేపు, ఫ్రిడ్జ్ ఆర ఆరిపోతే బ్యాడ్ స్మెల్ ఏదున్నా పోతుంది కదా అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే ఇవి ఇల్లు మారినప్పుడు ఫ్రిడ్జ్ చాలా వరకు డ్యామేజ్ అయిందండి. నొత్తులు నొత్తులుగా పడిపోయిందనమాట అక్కడక్కడ ఫ్రిడ్జ్ ఫ్రంట్కి అంతా. ఇవన్నీ బయట పెట్టేశాను. ఫ్రిడ్జ్ అన్నీ పెట్టాక మళ్ళీ పెట్టాలి కాబట్టి. ఇక్కడ ఐదు అయ్యింది టైము. ఎండ చూసారు ఇంట్లోకి ఎంత బాగా వస్తుందో. తోమేసి ఇంకా బయట కూడా పెట్టలేదు. ఇవన్నీ తోమేసి ఇచ్చేస్తే ఇక్కడ పెట్టించేసాను పిల్లల చేత. చక్కగా చూసారు ఆరిపోయి బాగాను. పది నిమిషాలు ఆ ఎండకి ఎంత బాగా ఆరిపోయాయండి నిజంగాను. ఆవిడ తోమేసి ఇస్తూ ఉన్నారు, ఇక్కడ పెట్టారనమాట. ఎండిపోయి బాగాను వాటర్ అంతాను. ఎండ మాత్రం ఇక్కడ లోపలికి బాగా వస్తుంది మా ఇంట్లోకి. ఉదయం అయినా సరే సాయంత్రం అయినా సరే. ఉదయాన్నే కిచెన్ నుంచి వస్తుంది, సాయంత్రం అయితే మెయిన్ డోర్ నుంచి అనమాట. ఇలా అయితే ఫ్రిడ్జ్ అంతా నీట్గా పెట్టుకున్నానండి. వేస్ట్ అన్నీ తీసి పడేసాను. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదైనా పని ఉండిపోతే ఎప్పుడే ఎప్పుడెప్పుడు చేయాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు హ్యాపీగా అనిపించింది. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.